ఈరోజు మన వీడియోలో మార్చ్ 2025 సంవత్సరంలో జరిగినటువంటి ఏపీ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి first year, second year result ఈ మధ్య మనకు రావటం జరిగింది. దానికి సంబంధించినటువంటి షార్ట్ మెమోస్ అంటే షార్ట్ మార్క్ లిస్టుల్ని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇందుకు సంబంధించి స్టూడెంట్స్ వారి యొక్క hall ticket number, date of బర్త్తో వాళ్ళ ఫోటోతో ఉన్నటువంటి Marks Memo అంటే ఫోటోతో ఉన్నటువంటి షార్ట్ మార్క్స్ మెమోని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. రిజల్ట్ చూసుకోవడానికి మనం ఇంటర్నెట్లో వాటిలో చూసుకున్నప్పుడు ఫోటో లేకుండా మామూలుగా Marks Memo అనేది డౌన్లోడ్ అవుతుంది. కానీ ఇది అఫీషియల్గా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వెబ్సైట్లో మనకి కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఫోటోతో షార్ట్ మెమోస్ అనేది రిలీజ్ అయ్యాయి. వాటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం గురించి ఈరోజు మనం మన వీడియోలో ఒకసారి చూద్దాం. ఈ సైట్ యొక్క లింక్ వచ్చేసరికి bie.ap.government.in short memos. ఈ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా లింక్ మీద ప్రెస్ చేయగానే డైరెక్ట్గా సైట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మనకి Board of Intermediate Education Andhra Pradesh అని చెప్పేసి హోమ్ పేజ్ అయితే ఓపెన్ అయింది. దీంట్లోనే డైరెక్ట్గా స్టూడెంట్స్ వారి యొక్క షార్ట్ మెమోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందుకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఫస్ట్ ఇక్కడ స్టూడెంట్ ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా అనేటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు వాళ్ళ యొక్క మెమో డౌన్లోడ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకుంటారు. సెకండ్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ వారు చదువుతున్నటువంటి కోర్స్ వచ్చేసరికి జనరలా వొకేషనలా. జనరల్ వాళ్ళైతే జనరల్, వొకేషనల్ అయితే వొకేషనల్, వొకేషనల్ బ్రిడ్జ్ అయితే వాళ్ళు థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి third one pass year, intermediate pass అయినటువంటి ఇయర్. మనకి షార్ట్ మెమోస్ అనేవి 2022 నుంచి 2025 వరకు 4 సంవత్సరాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. కాబట్టి ఏ ఇయర్ లేటెస్ట్ ఇయర్ మనం చూద్దాం. మొన్న మార్చి 2025లో జరిగినటువంటివి అది సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ పాస్ మంత్, పాస్ అయినటువంటి మంత్ ఇక్కడ రెగ్యులర్ వాళ్ళు ఎప్పుడు కూడా మార్చి ఉంటుంది. నెక్స్ట్ సప్లిమెంటరీ వాళ్ళు ఏమో మే ఉంటుంది. ఇప్పుడు మనం 2025 రెగ్యులర్ బ్యాచ్ మార్చి చూస్తున్నాం కాబట్టి మార్చ్ మంత్ సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత వచ్చేసరికి ఎంటర్ your roll number అని చెప్పేసి అంటే కన్సర్న్ స్టూడెంట్ వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ తర్వాత ఇక్కడ date of birth దీని మీద ప్రెస్ చేయంగానే మనకి డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవడానికి క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇయర్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు పుట్టినటువంటి ఇయర్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత మంత్, ఏ మంత్ ఆ మంత్ సెలెక్ట్ చేసుకోవాలి.
మంత్లో ఉన్నటువంటి డేట్ని సెలెక్ట్ చేసుకుంటే డేట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాను. Year, next general, next March, hall ticket number enter చేసాము. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గెట్ డేటా అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గెట్ డేటా అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే డైరెక్ట్గా మనకి Marks Memo అనేది ఫోటోతో పాటు ఓపెన్ అవుతుంది. ఇక్కడ గమనిస్తే మీకు లేటెస్ట్గా ఫస్ట్ ఇయర్ మార్చ్ 2025 కూడా ఇండికేట్ చేస్తున్నారు. స్టూడెంట్ యొక్క ఇమేజ్, ఆ తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చినటువంటి మార్క్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. దీన్ని కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ డౌన్లోడ్లో ఉంటుంది. దీన్ని ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. రేపు జూన్ నుంచి జరగబోయేటటువంటి డిగ్రీ కావచ్చు, మిగతా వాటికి సంబంధించి ఏదన్నా కోర్సులకు సంబంధించి ఈ షార్ట్ మెమోని అఫీషియల్ మెమోగా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి ఇటీవల రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ వారి యొక్క రిజల్ట్ని అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఫోటోతో కూడినటువంటి షార్ట్ మెమోని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా లింక్ మీద క్లిక్ చేయగానే ఈ మెయిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. Hall ticket number, course, year, month, date of birth enter చేసి మీ యొక్క షార్ట్ మెమోని డౌన్లోడ్ చేసుకోవచ్చు.